వేములవాడ పట్టణంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి 62వ జన్మదిన వేడుకలను పట్టణ పార్టీ శ్రేణులు ఘనంగా జరిపారు. జిల్లా జడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణరాఘవరెడ్డి, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుగా రాజన్న సన్నిధిలో స్వామివారికి కోడెమొక్కు చెల్లించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. చల్మెడ లక్ష్మీనరసింహారావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ రాజన్నను వేడుకుంటున్నామని తెలిపారు. అనంతరం చల్మెడ స్వగృహంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి రామచందర్, నరాల శేఖర్, గోలి మహేష్, జోగిని శంకర్, పట్టణ సీనియర్ నాయకులు మాదాడి గజానందరావు, పొలాస నరేందర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, జీవన్ గౌడ్, లైశెట్టి మలేశం పాషా, నాయకులు వెంకటరెడ్డి, పోతు అనిల్ కుమార్, దుర్గా మహేష్, గజ్జల రమేష్, హింగే కుమార్, దమా భాస్కర్ రాము, మంతి సందీప్, తీగల్ హరీష్ గౌడ్, జేపీ రావు, రాకేష్, మహేందర్, చిన్నజడల శ్రీను, అంబటి సంతోష్, రాజేశం గౌడ్, రవిచంద్ర గౌడ్, అక్రమ పాషా, అప్సర్ ప్రసాద్, మండల పార్టీ అధ్యక్షులు గోస్కుల రవి, బియ్యాల ప్రమోద్, పార్వతీ మహేష్, బాలకిషన్, దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
చల్మెడ లక్ష్మీ నాయకత్వం, చల్మెడ లక్ష్మీ నరసింహారావు నాయకత్వం.
ముంగడుకోకుండా ప్లీజ్. హీరో దా ముంగడుకో.
Happy birthday.
జూమ్లో ఉన్నాయి కదా లెన్సులు ప్లీజ్.
విజయబాబు
ఏ హీరో నీకు లెన్స్ లేవా?
ఇటు బాబు.
అవునా?
ఏమా చెల్మ
ఓకే ఓకే.
పల్లెటూళ్ళు అందరికీ.
శ్రీ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ శాఖ ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యుల్లాగా వచ్చి దర్శనం చేసుకొని కోడెని కట్టేసి ఇక్కడ కేక్ కట్ చేసి పూజలు నిర్వహించడం జరిగింది. ఇందులో మా చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి వారి ప్రతి ఒక్క కోరిక నెరవేరాలని, వాళ్ళ కుటుంబం అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియ.
Chelmeda Anandarao institute of medical sciences chairman Shri Chelmeda Lakshminarasimharao గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ రాజరాజేశ్వర స్వామి కోడెమొక్కును చెల్లించి మరి ఇక్కడ ఘనంగా మా గౌరవ జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి గారి నాయకత్వంలో మా సీనియర్ నాయకులు, పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో ఘనంగా మరి ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి మరి వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఓడినా గెలిచినా జనంలో ఉండే వ్యక్తి, నిస్వార్థ నాయకుడు, నిరంబరుడు, కల్మషం లేని వ్యక్తి మా చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు. మరి ఆయన జన్మదిన సందర్భంగా మేము చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరి ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ప్రజా జీవితంలో ఉండి మరి నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండి అందరి ప్రజాక్షేత్రంలో మరి ప్రజలందరి మధ్య ఉండి చల్లగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరం కూడా ఆశిస్తూ.
బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు విద్యావంతులు, నిస్వార్థపరమైన నాయకులు, ప్రేమాభిమానాలు గల వ్యక్తి. ప్రతి ఒక్క వ్యక్తిని పేరుతో పిలిచి ఆదరించి అభిమానించే గొప్ప మహోన్నతమైన వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఆయన ప్రజాసేవలో ఉండి మరి గ్రామ గ్రామాన ఉచితంగా ఎన్నో వైద్య క్యాంపులు ఏర్పాటు చేసి వారి స్వగ్రామంలో ఉచిత విద్య, భక్తి కార్యక్రమానికి సంబంధించిన మొన్ననే శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయాన్ని నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు మల్కపేట గ్రామంకే కాకుండా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో విస్తరించే విధంగా ఆ రాజరాజేశ్వర స్వామి వారికి అండగా ఉండి, వారికి చేదోడుగా వాదోడుగా ఉండి, వారికి కొండంత ధైర్యాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, ఉచిత భక్తి భావన సంబంధించిన కార్యక్రమాలు అందించే విధంగా మరి వారికి ఆశీర్వదించి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుతున్నాను.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ చల్మెడ లక్ష్మీనరసింహారావుది 62వ జన్మదిన సందర్భంగా ఆ దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని మేమందరం కూడా స్థానిక ఇక్కడ కౌన్సిలర్లు, నాయకులు అందరము, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కలిసికట్టుగా ఆ దేవుడు రాజరాజేశ్వర స్వామి భగవంతుడి ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలి. ఎందుకంటే నిస్వార్థమైన సేవ చేసే గుణమున్న వ్యక్తి కాబట్టి విద్యలో కానీ వైద్యంలో కానీ అన్నిట్లలో కానీ ప్రతి ఒక్కరికి కూడా చేదోడు ఆదోడుగా ఉండే మనస్తత్వము. కోనరావుపేట మండలం మలకపేట ముద్దుబిడ్డ. ఆయన అక్కడ సొంత గ్రామంలో ఆయన తండ్రి గారి పేరు, తండ్రి గారు అయిన వాళ్ళ నానమ్మ పేరు మీద కూడా ఒక ఊరుకనేది మాకెంతున్న ధనము ఎవరు చూస్తారని ఒక ఊరుకనేది సేవ చేయాలనే భాగ్యం కొద్దీ అక్కడ ఒక బడి గుడి రెండు ఊరుకనేటి ఉండాలని వారు ఎంతో ఘనంగా మొన్ననే ఉత్సవాలు ప్రతిష్ట జరుపుకోవడం జరిగింది. వారికి ఎల్లవేళలా కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు, రామచంద్రుని ఆశీస్సులు, రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు నిండా నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో చాలా మంచిగా ఉండాలి.